రామ్ రామ్ దోస్తులు, Mallishwari creationsకు స్వాగతం సుస్వాగతం. ఇక గణపతి పండుగ రానే వచ్చింది. మరి మన కోరుట్లలో గణపతులు ఏ విధంగా తయారవుతున్నాయి, మరి ఎక్కడ దాకా వచ్చింది, గణపతులు కలర్లు కొట్టిర్రా లేదా, మరి ఇంకా మూడు నెలలే ఉన్నది. మరి మన కోరుట్లలో గణపతులు ఎక్కడెక్కడ ఎనిగనం తయారు చేసిర్రో మరి చూడబోదామా? Let's go. Friends, మన కోరుట్లలో ఉన్నటువంటి అతిపెద్ద కళార్ట్స్లో మనం పోతున్నాం. ఏ కళార్ట్స్ అనేటువంటిది మీరు కామెంట్ రూపంలో రాయండి. చూడండి, పెద్ద పెద్ద గణపతులు ఇప్పుడిప్పుడే తయారవుతున్నాయి. ఇంకా హ్యాండ్స్ కూడా పెట్టలేరు, పిఓపి కూడా ఫినిషింగ్ కాలేదు. ఫ్రెండ్స్ చూడండి, అతిపెద్ద కళా ఆర్ట్స్ కోరుట్లలోనే. ఫ్రెండ్స్, కోరుట్లలో ఒక కళా ఆర్ట్స్లో వేసినటువంటి మరొక షెడ్ కొత్తది. అది కూడా కొన్ని గణపతులు సరిపోతలేవని చిన్న చిన్న గణపతుల కోసం వేసినటువంటి పెద్ద షెడ్ ఇది. అందులోకి పోయి మనం గణపతులు ఎట్లా ఉన్నాయో ఒకసారి చూద్దాం. చూడండి, ఇది నాలుగు ఐదు ఫీట్ల ఎత్తున్నటువంటి ఐదు ఫీట్ల ఎత్తున్నటువంటి సిద్ధి బుద్ధి వినాయకుడు చాలా అద్భుతంగా ఉంది కదూ. ఇదైతే నాలుగు ఫీట్ల ఎత్తు ఉంటుంది ఈ గణేశుడు. ఫ్రెండ్స్, ఈ గణపతి చూశారా? సింహాసనానికి చాలా ముద్దుగా నగలు పెట్టినటువంటి, నగలు అద్దినట్టుగా ఉన్నటువంటి గణపతి. మూషిక వాహనం, అటుపక్క ఇటుపక్క ఉన్నటువంటి సిద్ధి బుద్ధి వినాయకుడు. ఇది కూడా సేమ్ గణపతి, కాకపోతే ధోతి నీలం రంగులో వచ్చినటువంటి గణపతి. ఫ్రెండ్స్, చెట్టు కొమ్మ కింద శ్రీకృష్ణుని గెటప్లో పిల్లన గోవి పట్టుకొని పాటలు పాడుతూ కూర్చుంటే పక్కన వచ్చి నెమలి చాలా ఆనంద హేళన చేస్తున్నటువంటి మనకు ఈ దృశ్యం కనిపిస్తున్నటువంటి గణపతిది. చూడండి, నందీశ్వరుడు నందీశ్వరుడు గెటప్లో ఈ గణపతి అనేటువంటిది మనకు కనిపిస్తుంది. ఇది కూడా ఐదు ఫీట్ల ఎత్తులో ఉన్నటువంటి భారీ వినాయకుడిది. చాలా అద్భుతంగా కలరింగ్ అయినది.
ఈ గణపతి చూడండి, గంగమ్మ తల్లి తల వెంట్రుకల మధ్య ఉంటుంది కదూ, ఎవరికి? శివుడికి. శివుడి రూపంలో మనకు దర్శనమిస్తున్నటువంటి గణనాథుడు సేమ్ అచ్చం శివయ్య తండ్రి గెటప్లో కనిపిస్తున్నటువంటి ఈ గణనాథుడు కింద నాగుంబాము సింహాసనంతో చాలా అద్భుతంగా ఈ గణేశుడు తీర్చిదిద్దినటువంటి చారీ కలార్ట్స్. వావ్, ఎంత అద్భుతంగా ఉందో. ఇది కూడా ఐదు ఫీట్ల ఎత్తు, అంటే ఐదు ఆరు మధ్యలో ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్, ఇదొక విచిత్రంగా కనిపిస్తున్నటువంటి గణేశుడు ఎక్కడ ఉంది చూశారా? తండ్రి తండ్రి ఎత్తుకొని కూర్చొని తండ్రి ఎత్తుకొని పోతున్నట్టు కనిపిస్తున్నటువంటి ఈ గణేశుణ్ణి తీర్చిదిద్దినారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనము మన కొడుకులను చిన్నప్పుడు మన భుజం మీద ఎత్తుకొని ఆడిస్తూ ఉంటాం చూడండి, ఆ విధంగా శివయ్య తన కొడుకును భుజం మీద ఎత్తుకొని ఆడిస్తున్నట్టు తీర్చిదిద్దినటువంటి గణనాథుడు ఎక్కడో కాదు, చారీ కలార్ట్స్లో. ఫ్రెండ్స్, ఈ గణపతి చూడండి, సింహము తర్వాత చిరుత పులులు బ్యాక్గ్రౌండ్తో సింహాసనం మీద కూర్చున్నటువంటి అతిపెద్ద పన్నెండు ఫీట్ల భారీ వినాయకుడు మనకు ఈ కలార్ట్స్లో కలరింగ్ అయిపోయింది. ఇది చాలా అద్భుతంగా ఉంది కదా ఇది. ఇలాంటి వినాయకులు ఇంకా ఎన్నో ఉన్నాయి, చూద్దాం, వెళ్దాం లోపలికి. ఇది మన కలార్ట్స్లో మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నటువంటి పెద్ద వినాయకుడు ఇది. ఫ్రెండ్స్, ఈ గణపతులు చూడండి, కలరింగ్ కావాల్సి ఉంది. ఇది ఐదు ఫీట్ల ఎత్తు వరకు ఉన్నటువంటి గణపతి. ఇంకా ధోతి దగ్గర ఈ డిజైన్ అనేటువంటిది ఇంకా పూర్తి కాలేదు, చూస్తున్నారు కదా మీరు. ఓ ఇలాంటి గణపతులు ఇంకా చాలా రెడీ చేసి పెట్టినారు. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఒక ఆరు ఫీట్ల ఎత్తున్నటువంటి నార్మల్గా సింహాసనం మీద కూర్చున్నటువంటి గణపతులు ఇవి. ఇవేమో నంది సింహాసనం మీద అదిగో చూడండి, అటు ముందు నాగుంభాం పడగ విప్పి బ్యాక్గ్రౌండ్ సింహాసనం మీద కూర్చున్నటువంటి గణపతి కనిపిస్తుంది మనకు. ఒక్కసారి మంచి వ్యూ చూద్దాం. వావ్, రేకులను అంటి ఉన్నదంటే ఇది రేకుల షెడ్డే ఇరవై ఫీట్ల ఎత్తు ఉంటుంది. దానికి ఒక ఫీట్ తక్కువ అంటే పంతొమ్మిది ఫీట్లు అనుకోండి. చాలా పెద్దగా ఉన్నది గణపతి. నాగుంభాం పడగతో అటు ఇటు తలలు అమర్చలేదు. మరి నందిదా మనకు ఏంటిదో ఆ నందే అనిపిస్తుంది. సో చాలా అద్భుతంగా ఉంది. సో ఈ కలార్స్లో కొత్త కొత్త గణపతులు తయారవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ గణపతి చూడండి, పన్నెండు పదిహేను ఫీట్ల ఎత్తున్నటువంటి గణపతి పిఓపితోని చేశారు. ఫినిషింగ్ ఇంకా పూర్తి కాలేదు. చాలా అద్భుతంగా ఇది నంది సింహాసనము, అటు ఇటు నంది ఉంది. చాలా అద్భుతంగా ప్రిపేర్ చేస్తున్నారు. ఈసారి కొత్త కొత్త మోడళ్ళు రాబోతున్నాయి. హైట్ మాత్రము పన్నెండు పదిహేను ఫీట్ల ఎత్తుకో వస్తుంది విత్ స్టాండ్. ఇది కలర్లు అయితే మాత్రం ఏమన్నా కనిపిస్తాయి గణపతులు, సూపర్ సూపర్ హైలైట్గా కనిపిస్తాయి ఇవి. కోరుట్లలోనే అతిపెద్ద కలార్ట్స్ చూడండి, ఇవన్నీ తయారు కలర్లకు సిద్ధంగా ఉన్నటువంటి గణపతులు ఇవి. వావ్, ఇదైతే ఐరావతం. ఎన్ని ఏనుగులు ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఏనుగులు. పంచ ఐరావతాలు అనేటువంటి సింహాసనం మీద కూర్చున్నటువంటి సిద్ధి బుద్ధి వినాయకుడు. ఫ్రెండ్స్ చూడండి, కొన్ని గణపతులు కూడా ఇట్లా తయారు చేసి పెట్టారు. ఇగో ఇది పాదాల నుంచి నడుం వరకు తయారు చేశారు. ఇదేమో తల భాగం నుంచి నడుం వరకు అంటే బొత్త వరకే ఇది అటాచ్ చేయడానికి తయారు చేసినట్టు గణపతి ఇది. సో ఇలా ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. మనకు ఇంకో వారం పది రోజులలో ఇది పిఓపి ఫినిషింగ్ కూడా అయిపోతుందంట. పెద్ద పెద్ద గణపతులు అనేటువంటివి తయారు చేస్తున్నారు. శివయ్య తండ్రి తన కొడుకును భుజం మీద ఎత్తుకొని ఆలిస్తూ లాలిస్తూ ఉన్నటువంటి శివయ్య తండ్రి, నెత్తి మీద గంగమ్మ, మామ ఉండ్రాలను తింటున్నట్టు గణపతి పక్కన కూర్చొని ఉన్నట్టు సింహాసనం మీద ఈ గణపతి మహా అద్భుతంగా తీర్చిదిద్దినారు. ఇది మనకు చూస్తుంటే పద్దెనిమిది పదిహేను ఫీట్ల ఎత్తులో కనిపిస్తున్నటువంటి గణపతి, కానీ హైట్ ఆరు ఫీట్ల ఎత్తు మాత్రమే ఉంటుంది గణపతి. చాలా అద్భుతంగా తీర్చిదిద్దినారు.
ఫ్రెండ్స్, ఈ గణపతి చూసారా, చాలా బ్యాక్గ్రౌండ్ అనేటువంటిది కిరీటం, తర్వాత బ్యాక్గ్రౌండ్ చక్రం చాలా అద్భుతంగా ఫినిషింగ్ మాత్రం ఏమన్నా సూపర్ ఉందా. వావ్! వంకాయ రంగు కలరు దోతి కట్టుకొని ఉండ్రాలు పెట్టుకొని ఎలక వాహనం, ఎలక మామ పక్కనే కూర్చున్నటువంటి భారీ వినాయకుడు మనకు కనిపిస్తున్నటువంటిది. ఆరు ఫీట్ల ఎత్తున్నటువంటి వినాయకుడిది. దోస్తులు, గణపతులు ఎట్లున్నాయి చూసిరు కదా. మరి మరిన్ని గణపతుల వీడియో కోసం ఒక లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ ఒత్తి పక్కనటువంటి గంటను మాత్రము ఒత్తడం మర్చిపోకండి. మరిన్ని videos కోసం మీ ముందుకు వస్తున్నటువంటి Mallishwari creations సబ్స్క్రైబర్స్ చూడడానికి నాకు మీకు సంబరపడేలా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.